నర్సీపట్నం టౌన్ గోవందరావు మాట్లాడుతున్నాను ఈ రోజు మాకు ఉదయం పోలీస్ స్టేషన్ ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది కంప్లైంట్ దాట్ల గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారంట ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీ కి పెట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయింది అన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది పల్లెవెలి బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ బస్సు ఈ బస్సు నిన్న డ్రైవర్ గారు నైట్ పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్ లో మన ఆర్టీసీ కాంప్లెక్స్ లోనే పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్ గా అప్జెప్పాడు అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్ సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తారం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్సు స్టార్ట్ అవ్వాలి నాలుగున్నర డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్ లో బస్సు లేదు అనేసి వెంటనే వానర్ గారికి చెప్పడం జరిగింది వానర్ గారు వచ్చి మనకు తెఫ్ట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే ఆయన ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్ గా మా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికి తెలియపరిచాను సార్ ఇమీడియట్ గా టీములు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఇమీడియట్ గా మూడు టీములు ఒకటి సిసి కెమెరాలో వెరిఫై చేయడం ఒక టీము నెక్స్ట్ రూట్లు రెండు రూట్లో తుని రూట్ నెక్స్ట్ చింతపల్లి రూట్లలో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని పాలకు రెండు టీంలు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈ లోపు మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్ లో చింత దగ్గరలో ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారు నోటీస్ లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియేట్ లోకల్ ఇన్స్పెక్టర్ కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి చెయ్య గారు కూడా ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని ఇమీడియట్ పంపించడం జరిగింది పంపించి బస్సు అయితే చింతల దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మెన సహాయంతో బస్సు నున్ను ఆ కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ వాళ్ళు చేసిన తెలియపెట్టారు ఈలోకి మన టీం కూడా చింతపల్లి వారికి వెళ్ళింది కాబట్టి వెళ్లి ఆ బస్సును నుక్్యూజ్ తీసుకురావడం జరిగింది ఫర్దర్ గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు యూస్ చేస్తాము ఇన్వెస్టిగేషన్ అయితే మనకి సీసీ ఫుటేజ్ లో కూడా మనసీపాటి నుంచి టూ బాడ్ సిక్స్ చింతపల్లిలో వెళ్తున్నట్టు మనకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ గా నెక్స్ట్ చెప్తానండి ప్రెసెంట్ అయితే మనకి ఎక్యూజ్ మన దగ్గరలో ఉన్నాడు ప్రాపర్టీ కూడా ఇట్ రికవర్ అయింది బస్సు మన దగ్గర ఉంది ఫర్దర్ గా ఉంది మనకి మళ్ళీ పునర్ధికారుల ఆదేశారు తెలియపరుస్తానండి రెండు వేల పదహారు మోడల్ జీపీఎస్ సిస్టమ్ గానీ ఏం లేదండి మీరు అయితే రెండు ఈయనకి ఓల్డ్ అఫెన్స్లు ఏం లేవు అది ఇంట్రాగేట్ చేసి మీకు క్లియర్ గా మళ్ళీ తర్వాత ఫర్దర్ గా తెలియపరుస్తాం